ఆంధ్రప్రదేశ్లో DSC 2014 వ్యవహారం అనేక మలుపులు తిరుగుతోంది. ఇప్పటి వరకు తుదికీలో దొర్లిన తప్పులపై స్పష్టమైన ప్రకటన చేయని సర్కారు కోర్టు ఉత్తర్వులతో తాజాగా 20 తప్పులు దొరికినట్లు అంగీకరించింది. అభ్యర్థుల విజ్ఞప్తులు, కోర్టు ఉత్తర్వులను అనుసరించి కీలను విద్యాశాఖ పునఃపరిశీలించినప్పుడు ఇది బయటపడింది. ఫలితంగా ఇప్పటికే ప్రకటించిన ప్రతిభా జాబితాతో పాటు అభ్యర్థుల తలరాతలు మారనున్నాయి. తప్పుల తడకలా ప్రశ్నాపత్రం రూపొందించి 2014 DSCలో అనేక విమర్శలు ఎదుర్కొన్న విద్యాశాఖ తుదికి విడుదలలోనూ అనేక తప్పులు చేసినట్లు తాజాగా తేలింది. తొలి పరిశీలనలో తుదికీకి సంబంధించి 13 తప్పులు దొర్లినట్లు విద్యాశాఖ ప్రకటించి ఆ మేరకు మెరిట్ జాబితా సిద్ధం చేసింది. దాని ఆధారంగా ఉద్యోగాలు ఇచ్చేందుకు సన్నద్దమైంది. ఈ క్రమంలో తుది జాబితాలో తప్పులున్నాయంటూ కొందరు అభ్యర్థులు కోర్టులను ఆశ్రయించడంతో నిపుణులతో పరిశీలన జరిపిన విద్యాశాఖ మొత్తం 20 తప్పులు దొర్లినట్లు గుర్తించింది. దీనివల్ల అభ్యర్థుల తలరాతలు ఇప్పుడు మారనున్నాయి. మొత్తం అన్ని సబ్జెక్టులలోనూ కలిపి 75 వరకు తప్పులు దొర్లినట్లు అభ్యంతరాలు రావడంతో వీటిని క్షుణ్ణంగా పునఃపరిశీలన చేయాల్సి వచ్చింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఇంకా కోర్టు కేసులు ఉండడంతో వాటిని మినహాయించి ఎస్జీటీ, భాషా పండితులు, వ్యాయామ ఉపాధ్యాయులతో కలిపి 8086 పోస్టులను భర్తీ చేయాలని విద్యాశాఖ భావిస్తోంది. దీనిపై అధికారిక నిర్ణయం వెలువడితే తొలుత ప్రకటించిన ఫలితాలు అనుసరించి తయారు కావాల్సిన మెరిట్ జాబితాలో మార్పులు అనివార్యం కాబోతున్నాయి. తుదికి అనుసరించి జవాబు పత్రాలను మూల్యాంకనం చేసి ఫలితాలు ప్రకటించాక కూడా ఇంకా తప్పులున్నట్లు తేలడం DSC నిర్వహణలోనే తొలిసారి అతిపెద్ద తప్పిదంగా విద్యావేత్తలు చెప్తున్నారు. తాజా కీ ప్రకారం భాషా పండితుల ప్రశ్నాపత్రం హిందీలో 7 ప్రశ్నలు, సంస్కృతంలో 3, గణితంలో 1, జీకేలో 1 ప్రశ్నకు సమాధానాల్లో మార్పు రాబోతున్నట్లు తెలుస్తోంది. స్కూల్ అసిస్టెంట్ పేపర్లలోనూ పలు తప్పులకు సమాధానాలు మారబోతున్నాయి. దీనివల్ల సబ్జెక్టుల్లో తొలిసారి ఫలితాన్ని వెల్లడించినప్పుడు ముందు వరుసలో ఉన్నవారు వెనక్కి వెళ్లే ప్రమాదమూ కనిపిస్తోంది. ప్రశ్నాపత్రాల రూపకల్పనలో అప్పటి రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ అధికారులు ప్రతి విషయంలోనూ బాధ్యతారాహిత్యం ప్రదర్శించినట్లు తాజా ఘటన రుజువు చేస్తోంది.